తల నెరిచిన మేధావులు.
నువ్వు వంటవాడివే అనుకున్నాను, మాటగాడివి కూడా.
<laughs>
ఏ గోపాలకృష్ణ గోపాలకృష్ణ, రేపు నువ్వు టీవీలో చేయబోయా ఆ కొత్త రకం వంట గురించి మాకు ముందుగానే నేర్పవా? Please please please
Please please please.
Okay okay okay, మీరు ఇంత ఇదిగా అడుగుతుంటే తప్పుతుందా?
please.
సరే, ఇప్పుడు నేను చేయబోయే ఐటెం పేరు ఉడిపి ఉప్మా.
మామూలు ఉప్మాకి ఉడిపి ఉప్మాకి తేడా ఏంటి?
ఉడిపి
ఈ కాకినాడ కితకితలు వద్దు గాని సరిగా చెప్పు.
మామూలు ఉప్మాని మనం ముంబై రవ్వతోనూ సేమియాతోనూ చేస్తాం, కానీ ఈ ఉడిపి ఉప్మాని కేవలం కూరగాయలతోనే చేయొచ్చు అన్నమాట.
కూరగాయలతో ఉప్మానా? ఎలా ఎలా ఎలా?
ఎలాగంటే, ముందుగా క్యాబేజీని క్యారెట్ని మెత్తగా తురుముకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయల్ని అల్లం పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కాగుతున్న నూనెలో మామూలు ఉప్మాకు వేసినట్టుగానే ఇలా తాలింపు వేయాలి.
మరి క్యాబేజీ క్యారెట్ ఎప్పుడు వేస్తాం?
గుడ్ క్వశ్చన్, అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం.
అయ్యో గోపాలకృష్ణ, నాకు సిగ్గుగా ఉంది.
ఇలా మెలికలు తిరిగిన తర్వాత, సారీ సారీ సారీ, ఇలా బాగా తాలింపు వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయల్ని అల్లం పచ్చిమిర్చిని దీంట్లో వేయాలి.
గోపాలకృష్ణ.
2 సెకండ్ల తర్వాత ఈ క్యాబేజీ క్యారెట్ తురుము వేసి బాగా కలపాలి.
తర్వాత
తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోయాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి బాగా ఉడకబెట్టాలి.
గోపాలకృష్ణ, ఇది రెడీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
Just 5 minutes. ఇది బ్రేక్ఫాస్ట్ గానే కాకుండా డ్యూటీకి వెళ్లే మీ భర్తలకి లంచ్గా టిఫిన్ బాక్స్లో పెట్టివ్వచ్చు.
అమ్మో, మధ్యాహ్నం లంచ్ అంటే గుర్తొచ్చింది. ఇవాళ మా ఆయన లంచ్కి ఇంటికి వచ్చేస్తానన్నారు. నేను ఇంకా వంటే మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఎలా?
నో ప్రాబ్లం, నువ్వు అర్జెంటుగా వెళ్ళి మీ ఆయనకి ఫోన్ చేసి ఈ ఆల్టికి ఏదైనా హోటల్లో మెక్కమని చెప్పు.
కరెక్ట్ గోపాలకృష్ణ, నేను వెళ్ళి ఒకసారి ఫోన్ చేసి వస్తాను.
నో నో నో, నేర్చుకునే వెంటనే పూర్తిగా నేర్చుకోండి. మీ ఆయన ఇంటికి రాకూడదు అంతే కదా. ఫోన్ నెంబర్ ఇవ్వండి.
572374.
ఓకే, నేను ఫోన్ చేసి వస్తాను. దీంట్లో నీళ్ళు ఇంకిన వెంటనే కొంచెం నిమ్మకాయ రసం పిండి పైన కొత్తిమీర చల్లండి.
తర్వాత
తర్వాత ఏముంది, గుమగుమలాడే Udupi upma ready.
okay, you can go, will see the upma at the end.
Yes,
Hello Kutumbarao here.
నేను సార్ మీ ఫ్లాట్లో ఉండే గోపాలకృష్ణనే.
నువ్వా? ఎందుకు ఫోన్ చేశావు?
ఇవాళ మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తానని మీ మిస్సెస్ చెప్పారంటగా.
అవును, ఆ సంగతి నీకైనా తెలుసు?
<laughs> అదేంటండి, మీరు ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి మీ ఆవిడ నా పక్కనే ఉన్నారు.
నీ పక్కనే ఉందా?
అవును సార్, నా పక్కనే ఉన్నారు. ఇప్పుడు మీరు ఇంటికి వచ్చారనుకోండి, అనవసరంగా అందరికీ టెన్షన్. అందుకని ఏదైనా హోటల్లో భోంచేసేయండి.
నేనేం చేయాలో నాకు తెలుసు, కానీ ముందు అది అక్కడ ఏం చేస్తుందో అది చెప్పు.
ఆవిడికి తెలియనివన్నీ నా దగ్గర ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. పని మంచి రసపొట్లో ఉంది. మీరు వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తారని ముందుగానే చెప్పాను. ఓకే, ఫోన్ పెట్టండి, అనవసరంగా బిల్లు పెరిగిపోతుంది.
సార్, ఆఫీసర్ గారు ఈ టెండర్ల ఫైల్ క్లోజ్ చేయమన్నారు సార్.
ఓ నీ అబ్బాయి ఇంటి దగ్గర కూడా నాకు టెండర్ వేసి నా ఫైల్ క్లోజ్ చేసేస్తున్నాడు రా, తప్పుకో. ఏ ఆటో వస్తావా?
మీటర్ మీద 5 రూపాయలు ఎక్స్ట్రా.
5 రూపాయలు ఇంకా 50 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాం, నన్ను టెన్షన్ పెట్టక పదా.
ట్రై చేస్తాను సార్. నాకు డ్రైవింగ్ రాకపోయినా ఇవాళ ఆటో కొనేశాను. బోనీ బేరం మీదే.
అవును గోపాలకృష్ణ, అందరూ హాల్లో సోఫాలు కుర్చీలు టీవీలు మాత్రం పెట్టుకుంటారు, నువ్వేంటి హాల్ నా కిచెన్ లో మార్చేశావు?
<laughs> నా వృత్తి మీద నాకున్న గౌరవం అలాంటిదండి.
అచ్చా, ఎంత పెద్ద యాపిల్ కాయో!
అయ్యయ్యో, సంతానం, ఇది యాపిల్ స్కై కదే, బ్రిడ్జ్. అందరూ బ్రిడ్జ్ లో యాపిల్ స్కైలు పెడితే మన గోపాలకృష్ణ బ్రిడ్జ్ నే యాపిల్ స్కైలో మార్చేశాడు. ఇంకా ఏ ఏ గదిలో ఏమేం పెట్టుంటాడో పదండి చూద్దాం, పదండి పదండి.
ఏమయ్యా, నీకు డ్రైవింగ్ రాదని చెప్పి ఇంత స్పీడ్ గా డ్రైవ్ చేసావు, నీకు భయమే లేదా?
భయమే పెట్టే కదా సార్ కళ్ళు మూసుకుని డ్రైవ్ చేసింది.
గోపాలకృష్ణ, ఆ ఫోటోలో ఉన్న కుర్రాడు నువ్వే కదూ?
అరే అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారండి?
ఏముంది, చేతిలో విల్లుంటే రాముడు, ఫ్లూట్ ఉంటే కృష్ణుడు, గరిట ఉంది కాబట్టి నువ్వేనని గెస్ చేసా.
అరే మీరా?
ఏ, నేను వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామండి? ఇలా సీఎంలో చెప్పా పెట్టకుండా ఆకస్మిక తనిఖీలు చేస్తే ఎలా? అయినా మిమ్మల్ని రావద్దని ఫోన్ చేశాను కదా, ఎందుకు వచ్చారు?
నువ్వు రావద్దన్నావు కాబట్టే వచ్చాను.
సర్లేండి, బాగా ఆకలితో వచ్చుంటారు, ఇది తినండి. గోపాలకృష్ణ చేసిన ఉడిపి ఉప్మా.
శ్రీరామచంద్రుడు, వెంకటేశ్వరుడు, ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు. దాదా దాదా దా తా.
పొద్దుటి నుంచి ఎడం కన్ను అదురుతుంది. కొంపదీసి మా చిలకమ్మ మరో మగాడికి మద్దతు ఇవ్వదు కదా, ఎందుకని మంచిది చిలకని అడిగి తెలుసుకుంటా. చూడు బాబు, నీ చిలకని ఏ ప్రశ్న అడిగినా చెప్తుందా?
ఓ సెంటర్లో గవర్నమెంట్ ఎన్ని రోజులుంటుందన్న విషయం తప్ప ఏదైనా అడగచ్చు.
అంత కరెక్ట్గా ఎలా చెప్తుంది?
అది చెప్పదు, అది తీసిన చీటీని బట్టి నేను చెప్తా.
అదే ఎలాగా అని.
శ్రీరామచంద్రుడు వస్తే వనవాసం, లక్ష్మీదేవి వస్తే లక్ష్మీ కటాక్షం, వెంకటేశ్వరుడు వస్తే తిరుపతి సవరం.
సర్లే, మా ఆవిడ పేరు మీద నీ చిలకను చీటి తీయమను.
ఇంతకీ మన యావిడ పేరు?
మన ఆవిడ కాదు, మా ఆవిడ పేరు చిలకమ్మ.
నా చిలక పేరు కూడా చిలకమ్మే. పేరు భలే మ్యాచింగ్ చేసేసినావే.
సరేలే బాయ్, ముందు పని చూడు.
చిలకమ్మ చిలకమ్మ, ఈయన గారి చిలకమ్మ పేరు మీద ఓ చీటీ దియ్యమ్మ.
అబ్బా, సరిగ్గా చిలక్క చెప్పినట్టు చెప్పవయ్యా.
నేను చెప్పింది చిలక్కే. చిలకమ్మ చిలకమ్మ, నువ్వు బయటికి రావమ్మా. అయ్యో, నా చిలక ఎగిరిపోతుంది, నా చిలక ఎగిరిపోతుంది, నా చిలక ఎగిరిపోతుంది.
ఓరి నీ అమ్మ కడుపు మాడ రాజుబాబు రేలంగి, ఎగిరిపోవడం కనబడుతూనే ఉంది కదా, మధ్యలో నీ కామెంటరీ ఎందుకు? అలా ఎగిరిపోవడానికి అర్థమేంటో చెప్పి చావు.
నీ పెళ్ళం కూడా అలా ఎగిరిపోతుంది అర్థమయ్యా. అయ్యో నా చిలక, నా చిలక.
నా కన్ను అదురుడు, ఈ చిలక ఎగురుడు కరెక్ట్ మ్యాచింగ్ అయిపోయింది. అమ్మో నా చిలక. చిలకమ్మా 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 చిలకమ్మా, ఎక్కడా లేదు, ఏమైపోయింది ఇది? నేను చేసే సెర్చింగ్కి థీమ్ సాంగ్ ఒకట, అసలు ఈ సాంగ్నే ఇన్స్పైర్ అయ్యి లేచిపోయిందేమో.
Beautiful delivery.
ఇప్పుడే లేచిపోయింది, అప్పుడే డెలివరీయా?
Love all.
అందరినీ లవ్ చేస్తున్నావా?
No no, love one.
వాడేమో అందరినీ లవ్ చేస్తున్నానంటే నువ్వేమో నీ ఒక్కదానే లవ్ చేయమంటావా? నీ అమ్మ కడుపు మాడ రాజుబాబు రేలంగి, ఎంతకు బరితెగించావే.
అవుట్.
ఎంతసేపు అయిందండి మీరు వచ్చి?
ఇప్పుడే. బాబు గోపాలకృష్ణ, నీ రాశి ఏంటి?
రోహిణి నక్షత్రం, వృషభ రాశి. Don't waste the time. Come on girls, carry on.
ఆహా, కృష్ణ పరమాత్మ రాశి, అందుకే నీ రాశి రాజ్యం వెళ్తుంది.
హలో, ఎవరు?
నేనేనయ్యా కోదండాన్ని.
ఓ కోదండం, ఎలా ఉంది నీ దుకాణం?
నా దుకాణం సంగతి తర్వాత, ముందు ఆ గోపాలకృష్ణ గారు మన ప్లాట్స్ లో దుకాణం తెరిచేసేలా ఉన్నాడు తెలుసా?
అలాగా, ఏ దుకాణం పెడుతున్నాడు?
దుకాణం అంటే కాయగూరల దుకాణమో కిరాణా దుకాణమో కాదయ్యా. మనందరం ఇలా బయటకు వచ్చేసరికి వాడు మన ఆడంగులందరినీ వేసుకొని కథలు, కబుర్లు, ఆటలు, పాటలు, ఇలా ఒకటే అంటే చాలా వ్యవహారాలు నడిపేస్తున్నాడయ్యా.
ఆ విషయంలో మా ఆవిడ మీద నాకు ఎలాంటి డౌటు లేదు, ఎందుకంటే తనకి నేను ఏ లోటు చేయలేదు.
నువ్వే ఒక పెద్ద లోటు.
భయపడితే నువ్వే భయపడాలి.
నాకెందుకు భయం? నేను మా ఆవిడ చిలకా గోరింకల్లా ఉన్నాం.
నీ ఆవిడ చిలకే, నువ్వే బొద్దింకవి. మరి మీకెందుకండి అంత టెన్షను?
నా టెన్షన్ అంతా మీ గురించే. నేను నా కింద ఫ్లోర్ లో ఉన్నాను, మీరు అతని గుమ్మ ముందు ఫ్లాట్ లోనే ఉన్నారు.
నువ్వు ఎన్నో ఫ్లోర్లో ఉన్నా వాడికి ఇబ్బంది ఉంది. నువ్వు 8 గంటలకే గురిపెట్టి నిద్రపోతావు కదా.
ఇదిగో నా వీక్ పాయింట్ మీద దెబ్బ కొట్టకు. నిద్రపోయేటప్పుడు గురక పెట్టక గుడ్డు పెడతారా?
అది కాదయ్యా, నువ్వు అలా ఉంటే ఆవులింతలు నీవి, కౌగిలింతలు వాడి అవుతాయి.
అసలు ఈ గొడవలన్నీ మనకి పెళ్ళిళ్ళయి ఆ గోపాలకృష్ణ గారికి కాకపోవడం వల్ల వచ్చినాయి కనుక ఆ గోపాలకృష్ణ గారు కూడా పెళ్ళి అయిపోయింది అనుకో, వాడి పెళ్ళమే వాడి కాపలా ఉంటుంది, మన పిల్లలకి సెక్యూరిటీ ఉంటుంది.
వాడి కాబోయే వంటలు రాని ఏ కూరలో కారం వేస్తుందో.
ఎవరైనా ఉద్యోగానికి వెళుతూ ఫైళ్ళు తీసుకెళ్తారు, పెన్నులు తీసుకెళ్తారు. నువ్వేంటమ్మా కారాలు కత్తులు తీసుకుపోతున్నావు?
చూడు ఏజ్డ్ ఎలిజబెత్, నేను ఉద్యోగం చేస్తున్న ఆడపిల్లని. బయటికి వెళ్ళేటప్పుడు రోడ్డు మీద అందరూ శ్రీరామచంద్రులే ఉండరు, టీజింగ్ వీళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసమే ప్రిపరేషన్.
మా కాలంలో టీజింగ్ వీళ్ళు లేరా?
ఉంటే అప్పట్లో వాళ్ళు పల్లెకిలిస్తే మీరేం చేసేవారు?
తనుక్కుంటూ పోయేవాళ్ళం.
చేయి తగిలిస్తే
బెదిరించుకు పోయేవాళ్ళం.
కన్ను కొడితే
తలంచుకుని పోయేవాళ్ళం.
ఇది 21వ శతాబ్దం. తప్పు చేసింది వాళ్ళైతే తలంచుకోవాల్సిన కర్మ మనకేంటి? పళ్ళికిలిస్తే పిన్నుతో పొడుస్తా, చేయి తగిలిస్తే చాకుతో పొడుస్తా, కన్ను కొడితే కంట్లో కారం కొడతా.
నీ మేనిఫెస్టో చాలా బాగుందమ్మా.
ఏంటి బాగుండేది? అసలు మీరిచ్చిన చనువు వల్లే అది ఇలా తయారైంది. ఇంట్లో నెల కేజీ కారం పడితే దాని బ్యాగ్లోకి 2 కేజీల కారం పడుతుంది.
వెధవ కారం కోసం కూతురు మీద మమకారం చంపుకోమంటావటే?
మీరిద్దరూ బాబు కూతుళ్ళు కాదురా, బాంబు పేలుళ్ళు.
చూడు ముసల్దానా, నీది అంజలిదేవి కాలం, మాది అంజలి జవేరి కాలం. ఊరికి నీ నోరు పారేసుకోకుండా ఇదిగో ఈ బకెట్ తన్నేసే, ఓ పనైపోతుంది.
మీరందరూ ఎందుకలా నవ్వుతున్నారు? దీంట్లో నవ్వడానికి ఏముంది?
పిచ్చి నానమ్మ, నువ్వు తన్నేస్తే ఈ బకెట్ అది యమలోకానికి టికెట్.
Good morning టాక్రమ్మా.
Hello TV ఏ ఫ్లోర్ అండి?
ఫోర్త్ ఫ్లోర్. వెళ్ళిపోతున్నా.
హలో.
హలో.